వైసీపీలో బొత్స సత్యనారాయణ గారు ఏ వ్యాఖ్యలు చేసినా సంచలనంగానే మారుతుంది. ఒకప్పుడు గుర్తుండుంటే అందరికీ అప్పట్లో ఏపీ రాజధాని అమరావతి వ్యవహారంలో వైజాగ్ రాజధానిగా చేయబోతున్నాము అంటూ అప్పట్లో ఆయన చేసిన ప్రకటన దుమారం రేపింది. ఆ తర్వాత అదే నిజమైంది, అదే ప్రకటన వచ్చింది. మూడు రాజధానులు, ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రాంతాలు, మూడు రాజధానులు, అభివృద్ధి వికేంద్రీకరణ, ఈ చర్చ అంతా తర్వాత నడిచింది. చివరికి అదే జరిగింది. అలాగే ఇప్పుడు మళ్ళీ ఆయన విజయసాయిరెడ్డి రాజీనామాకు సంబంధించి ఒక సంచలన ఆరోపణలు చేశారు. విజయసాయిరెడ్డి పార్టీ నుంచి వెళ్ళిపోయారు అనే దాని మీద పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. ఆయనకు వెళ్ళిపోవాలనిపించింది, వెళ్ళిపోయారు, ఇందులో తప్పే ఉంది, అది పెద్ద చర్చించాల్సిన అవసరమే ఉంది. వైసీపీలో నెంబర్ 2 నెంబర్ 3 అని మీరు అనుకుంటున్నారు, మేమెవరూ అలా అనుకోవట్లేదు అనేది. ఎందుకంటే పైగా ఆయన ఉత్తరాంధ్ర సంబంధించిన వ్యక్తే, అదే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి బొత్స సత్యనారాయణ ఇందులో అలాగని విజయసాయిరెడ్డి గారిని ఆయన ఏం తప్పుగా మాట్లాడలేదు, కించపరచలేదు, అలాగని పొగడలేదు. కాకపోతే వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా చర్చ అనవసరం అంటున్నారు ఆయన. అంటే ఎవరు వెళ్ళిపోయినా, ఒకప్పుడు మోపిదేవి వెంకటరమణ వెళ్ళిపోయినా, ఇప్పుడు విజయసాయిరెడ్డి వెళ్ళిపోయినా, ఎవరు కీలక వ్యక్తులు ఎవరు వెళ్ళిపోయినా సరే ఇంకా వాళ్ళ గురించి మాట్లాడడం అనవసరం, పోయిన వాళ్ళ గురించి ఎందుకు అన్నట్టుగానే ఈయన మాట్లాడారు. అలాగే శాసన మండలిలో ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ఈ మాటలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఎందుకు అంటే ఉత్తరాంధ్ర బాధ్యతలు ఇప్పుడు ఈయన తీసుకుంటున్నారా అంటే అది కూడా అదేమన్నా పెద్ద పదవ అనేది ఆయన మాట్లాడడం. అంటే దాన్ని మరి ఆయన ఉత్తరాంధ్ర బాధ్యతలు తీసుకోవడం అనే దాన్ని ఒక చిన్న చూపుగా చూస్తున్నారో ఏంటో తెలియదు. కానీ మొత్తానికి బొత్స సత్యనారాయణ గారు ఏం మాట్లాడినా సరే అవి వైరల్గా అయితే మారతాయి. అవి పార్టీకి మంచి చేస్తాయా, ప్రయోజనం చేకూర్చి పెడతాయా, నష్టాన్ని తెచ్చి పెడతాయా అంటే ఇంకా భవిష్యత్తులో చూడాలి.